హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో చేమదుంపల పులుసు. అసలు చేమదుంపల పులుసు అంటేనే జిగురుగా ఉంటుంది అనుకునే వారందరికీ కొద్దిగా కూడా జిగురు లేకుండా మసాలాలు వాడకుండా చూస్తున్నారు కదా, ఎంత చక్కగా మంచి గ్రేవీతో బంగాళదుంప కర్రీలాగా ఉంది కదండి. మరి ఈ చేమదుంపల పులుసుని ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే మా వారి చేత చేసి చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చామదుంప పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అందుకు కావాల్సిన పదార్థాలు: ఒక అరకిలో చామదుంప తీసుకున్నానండి, ఒక పెద్ద ఉల్లిపాయ పేస్ట్ చేశాను, ఒక 10 ఎండుమిర్చి పేస్ట్ చేశాను, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 5 టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మెంతి పొడి, కొత్తిమీర తరుగు. ఇవేంటి కావాల్సింది. ఇప్పుడు మీకు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ చామదుంపల్ని శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ పోస్తున్నానండి, ఒక 3 టీ స్పూన్లు. ఆయిల్ వేడైందండి, పోపు వేసుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా జీరా, కొద్దిగా ఆవాలు, 2 రెబ్బలు కరివేపాకు, 2 ఎండుమిర్చి ముక్కలు. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పెద్దుల్లిపాయి, అది వేసేసుకుందాం. ఈ పేస్ట్ను కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా వేపుకుందామండి. ఉల్లిపాయ పేస్టు ఫ్రై అయిందండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనం వేసిన ఈ ఉల్లిపాయ పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలాగా ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాం.
ఇప్పుడు మనం సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇందులో మనం ఉడికించి ముక్కలుగా చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇలాగా ఈ చామదుంపల్ని కొద్దిసేపు కలుపుకుంటూ ఇలాగా ఫ్రై చేసుకుందాం. మేము మామూలుగా అంత పులుసు అంతా రెడీ చేసుకున్న తర్వాత చివరిలో ముక్కలు వేస్తారండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ ముక్కకున్న జిగురు అలాగే ఉంటుంది. ఇలా ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఆ చామదుంపలో ఉన్న జిగురు అనేది పోయిద్దండి. కర్రీ మనకు పర్ఫెక్ట్గా వస్తుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కారం, అది కూడా వేసేసుకొని, ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోవచ్చు, మీరు మీ అలవాటును బట్టి. రుచికి సరిపడినంత సాల్టు. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకుని ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జు తీసుకున్నాం, ఆ గుజ్జు కూడా ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకుందాం. మొత్తాన్ని ఇలాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 200 ml water కూడా యాడ్ చేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసారుగా, కర్రీ పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఇలాగా చామదుంప పులుసు చేసుకుంటే బా అద్దరిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నా.
ఇందులోనే ఓ చిటికెడు మెంతి పొడి కూడా వేస్తున్నానండి. మెంతుల్ని బాగా వేపి ఇలా పౌడర్ చేసి మనం కర్రీ దించుకోవటానికి ఒక 2 నిమిషాల ముందు వేసి ఇలా బాగా కలుపుకొని తింటే ఉంటుందండి, కొరమీను చేపల పులుసు తిన్నట్టు ఉంటుంది. చూశారు కదండి, మనం ఇందాక ఫ్రై చేసాం కదా దీన్ని ముందుగానే ఆయిల్లో దుంపని. చూడండి, ఎక్కడే కానీ జిగురు కానీ ఏదైనా కనిపిస్తుందా మీకు? ముక్క ఎంత పర్ఫెక్ట్గా బంగాళదుంప ముక్కల్లాగా ఉన్నాయి. చామదుంప పులుసు ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే తినని వాళ్ళు కూడా, చామదుంప అంటే ఇష్టపడని వాళ్ళు కూడా అస్సలు కంచాలు కంచాలు తినేస్తారండి బాబు. చూడండి, మన గ్రేవీ కూడా ఎంత చిక్కగా ఎంత చక్కగా వచ్చిందో చూశారు కదా. మనం వేసిన చింతపండు గుజ్జు, ఆ టమాటాలు, ఈ ధనియాల పొడి, ఈ మెంతి పొడి, ఇవన్నీ చక్కగా సరిపోయినాయండి. ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకుందామండి. మీరు కూడా ఇలాగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనండి. ఇప్పుడు మన చామదుంప పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
హాయ్ అండి, మొన్న పూరి వీడియో చేశాం కదా, ఆ పూరి వీడియో చూసిన కొందరిలో ఒకరు ఆ వీడియో గురించి కొన్ని కామెంట్స్ పెట్టారండి. 1-2 కూడా కాదు, 4-5 కామెంట్స్ ఇంత పొడవున పెట్టారు. మా వారిని పూరి ఎలా చేసుకోవాలో నేర్చుకోమని చెప్పేసి అన్నారు. ఇంకోటి ఏంటంటే పూరి చేసేటప్పుడు ఆయిల్ వాడాలి కానీ పొడిపిండి వాడకూడదు అన్నారు. మీరు ఎవరైనా అయ్యుండొచ్చండి, కాకపోతే ఒకటి చెప్తున్నాను, పొడిపిండి దేనికి వాడాలి, ఆయిల్ దేనికి వాడాలి అని ఫస్ట్ మీరు తెలుసుకొని ఉండాలి. ఒకవేళ మీది కూడా హోటల్ అయ్యి ఉంటే, అంటే ఏం తెలియకుండా మీరు ఇన్ని కామెంట్స్ అయితే పెట్టరు కదండి. కాబట్టి పొడిపిండి ఆటాతో చేస్తే, గోధుమ పిండితో కనుక మనం చేస్తే దాన్ని పొడిపిండి అద్దుకొని పూరీలు చేస్తారు. ఎందుకంటే లేదంటే చేయడానికి ఆ పూరి అనేది రాదు కాబట్టి. ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా పొడిపిండి అద్ది చేసిన వెంటనే మనం అనేది పూరి వేసుకోమండి. ఒక్క 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మీరు కనుక పూరి వేసుకుంటే మీకు ఆయిల్లో ఆ పొడిపిండి అనేది పడదండి. ఎందుకంటే దీనిలో ఉన్న తేమకి ఆ పొడిపిండిని పీల్చేసుకునిద్ది. కాబట్టి మీరు అలా వేసుకుని తిన్నా మీకేం ప్రాబ్లం ఉండదు, ఆయిల్ పాడవదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఆయిల్ అనేది ఏం పాడవదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్తో పూరి చేస్తారు కదా, దాన్ని ఆయిల్ పూరి అంటారు. కానీ దానికి ఆటా పిండి వాడరండి, మైదా పిండి వాడతారు.
ఓకేనా అండి. మైదా పిండితో ఆయిల్ అద్ది చేసేదాన్ని ఆయిల్ పూరి అంటారండి. మేము చేసేదైతే మైదా కాదండి, ఆట. నేను మొన్న ఒక వీడియోలో కూడా మా హోటల్ సరుకులు అని మొత్తం క్లియర్గా చూపించానండి, మా హోటల్లో ఏం ఏం వాడతాము అని. ఇంకోటి, ఆటా మైదా గోధుమ పిండి ఒకటేనా అన్నారండి. ఇన్ని చెప్పిన మీకు ఆటా మైదా గోధుమ పిండి ఒకటేనా కాదా అనేది మీకు కూడా కొంచెం తెలిసి ఉండాలి కదండి. నాకైతే అంత బాగా చదువుకోలేదండి, నాకైతే అంత క్లారిటీ లేదు. కాకపోతే ఆటా మైదా మొత్తం గోధుమల నుంచే వస్తాయండి, అదైతే నేను చూసాను. మీకు కనుక డౌట్స్ ఉంటే కనుక గూగుల్లో సెర్చ్ చేయండి, మీకున్న అనుమానాలన్నీ తీరిపోతాయి. ఓకేనండి. ఈ వయసులో ఇంకా మా వారు 50 ప్లస్కి వచ్చారు. ఇప్పుడు వెళ్ళి పూరీలు నేర్చుకుంటే బాగోదండి. ఇంకొక 2-3 సంవత్సరాలు అయితే మా పిల్లలిద్దరూ సెటిల్ అయిపోతారు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం కూడా మా వారికి అయితే లేదండి. ఓకేనండి. కొన్ని వందల మందికి మా వారు వర్క్ నేర్పించారండి. ఇప్పుడు ఏ నెల్లి వర్క్ నేర్చుకుంటే బాగోదు కదండి. ఓకేనా సార్? మీ డౌట్ అయితే క్లియర్ అయిపోయిందనే అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, చేతనైతే ఎంకరేజ్ చేయండి, కానీ ఇట్లా నెగిటివ్ కామెంట్స్ 1కి 4 పెట్టకండి ప్లీజ్.